మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఓటమి ఆయనలో మరింత పట్టుదలను పెంచింది. గతంలో జరిగిన పొరపాట్లకు తావు లేకుండా మరింత పట్టుదలతో మల్కాజ్గిరి పార్లమెంట్ సీటును దక్కించుకోవడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక, మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్లలో భారీ మెజార్టీతో గెలుపొందేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. అధికార పార్టీ అభ్యర్థులు గెలవడం తథ్యమని మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు ధీమాతో ఉన్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో 20,000 మెజార్టీ, మల్కాజ్గిరి పార్లమెంట్లో 2 లక్షల ఓట్ల మెజార్టీతో గెలుపొందుతామని మైనంపల్లి హనుమంతరావు జోష్యం చెప్పారు. అంతటి భారీ మెజార్టీ సాధ్యమేనా? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్న చోట కాంగ్రెస్ పార్టీ సత్తా చాటగలదా? మైనంపల్లి జోష్యం నిజమవుతుందా? ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu channel. Malkajgiri assembly ఎన్నికల్లో ఓటమికి గురైన మైనంపల్లి హనుమంతరావులో మరింత పట్టుదల పెరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థితో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గెలుపొందాలనే లక్ష్యంతో మైనంపల్లి హనుమంతరావు స్కెచ్ వేస్తున్నారు. మల్కాజ్గిరి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా కొనసాగుతున్న మైనంపల్లి హనుమంతరావు తమ అభ్యర్థులను ఎలాగైనా గెలిపించుకోవాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. ప్రతిరోజు ముఖ్య నాయకులు, కార్యకర్తలతో సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఏ రోజుకు ఆ రోజు నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలపై ఆరా తీస్తున్నారు.
పరిషత్ చైర్మన్, అదేవిధంగా మహేందర్ రెడ్డి గారు 15 సంవత్సరాలు ఉమ్మడి జిల్లా అంటే ఇక్కడ ప్రతి ఒక్కరు గుర్తుపట్టిన వాళ్ళు ఉండరు. నీకు టోటల్ గ్రేటర్ హైదరాబాద్ లో
కంటోన్మెంట్లో ఉప ఎన్నిక రావడంతో బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవాలనే పట్టుదలతో ఉంది. ఇన్ఛార్జిగా కొనసాగుతున్న మైనంపల్లి హనుమంతరావు ఇప్పటికీ కంటోన్మెంట్ నియోజకవర్గంలో బలమైన నాయకులను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ పార్టీ బలాన్ని మరింతగా పెంచుతున్నారు. బీజేపీ నుంచి శ్రీ గణేష్ ను కాంగ్రెస్ పార్టీలో చేర్చడంతో పాటు ముఖ్య నాయకులను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటున్నారు. ఎన్నికల బరిలో గద్దర్ కుమార్తె వెన్నెల, శ్రీ గణేష్లు సీటును ఆశిస్తున్న వారిలో ఉన్నారు. వీరిలో ఎవరికి సీటు దక్కుతుందనే ఉత్కంఠ నెలకొంది. అధిష్టానం పెద్దలు ఎవరికి సీటు ఇచ్చినా ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమని మైనంపల్లి హనుమంతరావు చెబుతున్నారు.
డెఫినెట్గా ఈసారి పార్టీ గాలి ఉంటుంది. అభ్యర్థి ఎవరైనా కూడా 20,000 మినిమం మెజార్టీతో మేము గెలిపిస్తాం. మేము అందరం కష్టపడతాం. పార్టీ పేరు మీద అభ్యర్థి ఎవరైనప్పటికీ కూడా 20,000 మెజారిటీ తప్పకుండా ఉండబోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థిని పట్నం సునీతా మహేందర్ రెడ్డి గెలుపు బాధ్యతలను మైనంపల్లి హనుమంతరావు తన భుజస్కంధాలపై వేసుకున్నారు. పట్నం సునీతా మహేందర్ రెడ్డి దంపతులు నియోజకవర్గంలో కలియతిరుగుతూ గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టారు. ముందుండి మైనంపల్లి హనుమంతరావు పట్నం సునీతా మహేందర్ రెడ్డిని పార్టీ శ్రేణులకు పరిచయం చేస్తూ ఎన్నికల్లో హస్తం గుర్తుకు ఓటు వేసి భారీ మేజర్తో గెలిపించాలని కోరుతున్నారు. పట్నం సునీతా మహేందర్ రెడ్డి దంపతులు చేసిన ప్రజాసేవే వారి గెలుపుకు నాంది పలుకుతుందన్న ధీమాను మైనంపల్లి హనుమంతరావు వ్యక్తం చేస్తున్నారు. అధికార పార్టీ అభ్యర్థుల గెలిపే తన లక్ష్యమని, ఉప ఎన్నికల్లో 20,000, మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో 2 లక్షల ఓట్ల మెజార్టీతో తమ అభ్యర్థులు గెలవబోతున్నారంటూ మైనంపల్లి హనుమంతరావు జోస్యం పలికారు.
మా సునీత మహేందర్ రెడ్డి గారు మా సోదరిమణి 2 లక్షల మెజార్టీతో గెలవను.
మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి గెలుపు మైనంపల్లి హనుమంతరావుకు సవాల్గా మారనుంది. మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి గురైన మైనంపల్లి హనుమంతరావు ఎలాగైనా పార్లమెంటు సీటుతో పాటు కంటోన్మెంట్ సీటును గెలిపించుకుని తన సత్తా చాటాలన్న పట్టుదలతో ఉన్నారు. నియోజకవర్గంలో బలంగా ఉన్న నాయకులకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుతూ బలాన్ని మరింతగా పెంచుకుంటున్నారు. నియోజకవర్గాల అభివృద్ధి తనదే బాధ్యత అంటూ తమ అభ్యర్థులను గెలిపించాలని ప్రజల ముందుకు మైనంపల్లి హనుమంతరావు వెళ్తున్నారు. కంటోన్మెంట్ 4వ ward picket doctor BR Ambedkar development committee అధ్యక్షుడిగా నియమితులైన గంగారం అన్నగారికి, జనరల్ సెక్రటరీగా ఎంపికైన రాగేష్ అన్నగారికి మరియు నూతన కమిటీ సభ్యులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు మరింతగా ఎదగాలని కోరుకుంటూ అంబేద్కర్ నగర్ డెవలప్మెంట్ కొరకు నిరంతరం పాటుపడాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు ఎల్ ఆనంద్, పికెట్ లక్ష్మీనగర్ మరియు టీం సభ్యులు. పజ్జన్న సైన్యంలో ఆనందం వెల్లివిరిసింది. సీటు కేటాయింపుతో ఆయన టీంలో కొత్త జోష్ రాగా ఆయన కుమారుడు మహిళామణులతో కలిసి చిందేస్తూ అదరగొట్టారు. ఇప్పుడు నెక్స్ట్ ఎవరు అన్న ప్రశ్నలు వినిపిస్తుంటే తన కుమారుల్లో ఒకరంటూ పజ్జన్న బుకింగ్ చేసేగా గెలిస్తే ఎంపీ, ఓడితే ఎమ్మెల్యే, ఇక ఇదే ఫైనల్ అంటూ డబల్ ధమాకా సంబరాలు అంబరాన్నంటాయి. లష్కర్ నేతకు శుభాకాంక్షలు తెలిపేందుకు సికింద్రాబాద్ గులాబీ సైన్యం పజ్జన్న ఇంటి బాట పట్టగా పాంచ్ పటాకగా ఉన్న 5గురు శాసనసభ్యుల బలంతో ఇక హామీ తుమీ తేల్చుకునేందుకు సిద్ధమంటూ ముందుకొచ్చేశారు పద్మారావు. బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేసి గులాబీ ఎమ్మెల్యేలు తోడుగా నిలవగా త్వరలో ప్రచార కార్యాచరణతో ఇక సికింద్రాబాద్ పార్లమెంటు గడ్డపై పోటీకి సై అంటున్నారు పద్మారావు. మరి పద్మారావు గెలుపు సాధ్యమేనా? పద్మారావు ఎంపీ అయితే రామేశ్వర్కు ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తారా? నాటి మనస్పర్ధలు కాదని అందరి సహకారం దక్కుతుందా? వాచ్ ఫోకస్, నేను ఎంపీ, తనయుడు ఎమ్మెల్యే. నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
పార్లమెంటుకి పోయినా ఎక్కడ పోయినా కానీ మా సొంత గడ్డ, మా తెలంగాణ రాష్ట్రాన్ని, మా నియోజకవర్గం మాత్రం మేము మరిచే ప్రసక్తి లేదు.
డెఫినెట్గా నాకు పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది. మరి ఇప్పుడున్నటువంటి పోటీలో వారు మంచి మెజారిటీతో గెలుస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సికింద్రాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థిగా తీగుళ్ల పద్మారావు పేరు ప్రకటించడంతో టకారా బస్సులోని ఆయన నివాసంలో సంబరాలు అంబరాన్నంటాయి. ఉదయం నుంచి కార్యకర్తలు నేతలకు ఆయనకు శుభాకాంక్షలు తెలపడానికి పోటీ పడి మరీ తరలిరాగా వారి శుభాకాంక్షలు అందుకోవడంలోనే నేటి రోజు మొత్తం గడిచిపోయింది. సికింద్రాబాద్ నియోజకవర్గంతో పాటు వివిధ నియోజకవర్గంలో ఉన్న అభిమానులు, పార్టీ క్యాడర్ ఆయన నివాసానికి క్యూ కట్టగా వారి శుభాకాంక్షలను అందుకుంటూ పజ్జన్న ఈజీగా గడిపేశారు. డప్పు వాయిద్యాలతో పాటు మహిళలు రంగులు చల్లుకుంటూ ఆ ప్రాంతాన్ని గులాబీమయంగా మార్చేయగా ఇక తండ్రికి వస్తున్న స్పందన చూసి గెలుపు మాదనంటూ ఉత్సాహంతో డప్పు వాయిద్యాలకు తగ్గట్టు స్టెప్పులేస్తూ ఆయన తనయుడు రామేశ్వర్ అదరగొట్టారు.
శాల్వాతో పాటు పూల బొకేలను అందించి శుభాకాంక్షల వెల్లువ కొనసాగగా, ఇక టూకీగా నా అనంతరం నా తనయుడే అంటుగా ప్రతి విషయంలో రామేశ్వర్ తన వారసుడిగా వెంటే ఉంచుకుంటూ సన్మాన కార్యక్రమాలు నడిపించేశారు పద్మారావు. విషయంతో పాటు డివిజన్ల వారీగా పచ్చన్న అభిమానులు సంబరాలను నిర్వహించగా అందరి సన్మానాలు అందుకుంటూ ఇక గెలుపు నాదేనన్న ధీమా వ్యక్తం చేశారు పద్మారావు.
ఖచ్చితంగా ఉంది, మాకు ఆత్మవిశ్వాసం ఉంది. సికింద్రాబాద్ పార్లమెంట్ మాత్రం ఖచ్చితంగా గెలుస్తామనే నమ్మకం ఉంది. ప్రతి ఒక్కరికి ఒక సంకల్పం అనేది ఉండాలి మొట్టమొదట. ఇక్కడ ఊరిలో ఎవ్వరు తక్కువ లేరు, అందరం కొద్దిగా గట్సున్న నాయకులమే ఉన్నాం హైదరాబాద్ సిటీలో.
భవిష్యత్తు కార్యాచరణతో పాటు శుభాకాంక్షలు తెలపడానికి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు తలసాని శ్రీనివాస్ యాదవ్, మహమ్మద్ ఆలీ, మాగంటి గోపినాథ్, కాలేరు వెంకటేష్, ముఠా గోపాల్ తనయుడు జంసింహ, మన్నె గోవర్ధన్లు పద్మారావు నివాసం సమావేశానికి హాజరయ్యారు. మొదటగా ఎంపీ అభ్యర్థిగా ఎంపికైన పద్మారావు శుభాకాంక్షలు తెలియజేసిన అనంతరం ఇక ప్రచార కార్యాచరణపై చర్చించారు. రాష్ట్రంలో అన్ని ఎన్నికలు ఒకలా జరిగితే సికింద్రాబాద్ పార్లమెంటు ఎన్నికలకు మాత్రం ప్రత్యేక గుర్తింపు ఉందని, అంతలా ప్రాముఖ్యతను ఎన్నికలు ఉండబోతున్నాయని, 5 నియోజకవర్గాల్లో తమకు ఉన్న పట్టుతో పాటు ఈసారి అన్ని నియోజకవర్గాల్లో బలం అందుకొని విజయకేతనం ఎగురవేస్తామన్న ధీమాను తలసాని శ్రీనివాస్ యాదవ్ వ్యక్తం చేశారు. దానం నాగేందర్ గురించి మాట్లాడాలంటే సిగ్గనిపిస్తుందని, అతని ఖైరతాబాద్ ప్రజానికం క్షమించరాని నేతలు ఆగ్రహం వ్యక్తం చేయగా, పద్మారావు గెలుపు కోసం 2 రోజుల్లో జనరల్ బాడీ సమావేశంతో పాటు భవిష్యత్తు కార్యాచరణతో ఇక ప్రజల్లో ఉండబోతున్నట్లు స్పష్టం చేశారు.
వారు పజ్జన్నగా అందరికీ సుపరిచితుడు. ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు, మా పార్టీ చేసినటువంటి కార్యక్రమాలు, మరి అప్పటికి ఇప్పటికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కూడా ప్రజలకు వివరించడం, మరి డెఫినెట్గా నాకు పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది. మరి ఇప్పుడున్నటువంటి పోటీలో వారు మంచి మెజారిటీతో గెలుస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
గెలిస్తే పజ్జనకు డబల్ ధమాకా. ఒకటి ఎంపీగా గెలిచిన ఆనందమైతే మరొకరికి ఎమ్మెల్యేగా తన కుటుంబం నుంచి వారసుడికి అవకాశం వస్తుందన్న ఆనందం. అదే ఓడితే మాత్రం డబ్బు ఖర్చు మినహా ఎమ్మెల్యే పదవి మాత్రం అలానే ఉండిపోనుండగా శ్రమ మినహా పోయేది ఏమీ లేదు. దీంతో పార్టీ నిర్ణయానికి ఆయన అంగీకారం తెలిపినట్లుగా స్పష్టమవుతుండగా, మరి గెలిస్తే ఆయన వారసత్వం తెర మీదకి వచ్చే అవకాశం ఉండగా పార్లమెంట్ ఎన్నికల్లో సికింద్రాబాద్ పార్లమెంటు ప్రజానీకం ఎటువంటి తీర్పునిస్తుందో వేచి చూడాలి. సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రోహిత్ గారికి కృతజ్ఞతలు. మీరు అందిస్తున్న సహాయ సహకారాలకు ఎల్లవేళలా రుణపడి ఉంటాం. కంటోన్మెంట్ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు హోలీ పండుగ శుభాకాంక్షలు. మీ ఆదర అభిమానాలు ఎల్లవేళలా ఇలాగే ఉండాలని కోరుకుంటూ Maruti Goud, cantonment youth Congress working president. Cantonment లో ఉప ఎన్నికల వేడి రాజుకుంది. నేతలు ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ తమ బలాన్ని పెంచుకునేలా ప్రయత్నాలు మొదలుపెట్టారు. వలసలు సైతం జోరుగా ఊపందుకున్నాయి. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలలో పోటాపోటీగా చేరికలు కొనసాగుతున్నాయి. బీఆర్ఎస్ నేతలు ఇతర పార్టీల వైపు చూస్తున్నారు. మొన్నటి వరకు బలంగా ఉన్న బీఆర్ఎస్ రోజు రోజుకు బలహీనపడుతుండటంతో పార్టీ శ్రేణుల్లో ఆందోళన నెలకొంది. బీఆర్ఎస్ లో పార్టీ శ్రేణులను పట్టించుకునేవారు లేకపోవడంతో ఇతర పార్టీల వైపు నేతలు పరుగులు తీస్తున్నారు. కంటోన్మెంట్లో బీఆర్ఎస్ నుండి మొదలైన వలసలు మీ SCB News TELUGU ఛానల్లో.
ఎమ్మెల్యే లాస్యానందిత హఠాన్మరణంతో కంటోన్మెంట్కు ఉప ఎన్నిక వచ్చింది. ఎన్నికల బరిలో నిలవాలనుకున్న ఆజావాహులు తమ బలాన్ని పెంచుకునేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. కాంగ్రెస్ బీజేపీ నేతలు పోటీ పడుతూ మరీ పార్టీలోకి నేతలను ఆహ్వానిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలోకి శ్రీ గణేష్ చేరడంతో కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసేందుకు సిద్ధమయ్యారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి పెద్ద సంఖ్యలో పార్టీలోకి చేరుకునేలా ప్రణాళికలతో ముందుకు సాగుతున్నారు. బీఆర్ఎస్ తో పాటు బీజేపీ నేతలు శ్రీ గణేష్ తో టచ్లోకి వెళ్లారు. ఇప్పటికే పలువురు బీఆర్ఎస్ బీజేపీల నుంచి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. నుంచి పెద్ద సంఖ్యలో గణేష్ సారథ్యంలో బీజేపీ శ్రేణులు కాంగ్రెస్ పార్టీలో చేరారు.
స్థానికులమందరము ఈరోజు గణేష్ అన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
కంటోన్మెంట్ 7వ వార్డులో బీజేపీలోకి పలువురు చేరారు. నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ సారథ్యంలో పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వార్డు అధ్యక్షుడు ప్రశాంత్ ప్రభు, స్థానిక మహిళా నాయకురాలు నాగినేని సరితల సారథ్యంలో చిన్నమ్మతోట, వంగపల్లి గార్డెన్, శ్రీనగర్ కాలనీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి చెందిన పలువురు బీజేపీ పార్టీలో చేరారు. పార్టీ బలాన్ని మరింత పెంచుకునేలా బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ బీఆర్ఎస్లను పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. ఎన్నికల్లో భారీ మెజార్టీతో విజయం సాధించడమే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు. మట్ఫోర్ట్లో బీజేపీ శ్రేణులు కాంగ్రెస్లో చేరగా 7వ వార్డులో బీఆర్ఎస్ కు చెందిన నాయకులు, కార్యకర్తలు బీజేపీలో చేరారు. పార్టీలోకి వలసలు బీఆర్ఎస్ శ్రేణులు కలవరానికి గురిచేస్తున్నాయి. కాంగ్రెస్, బీజేపీ నాయకులు పోటీ పడుతూ పార్టీలో చేరికలపై దృష్టి పెడుతున్నారు. అసంతృప్తితో ఉన్న నాయకులే లక్ష్యంగా కాంగ్రెస్, బీజేపీ నాయకులు బీఆర్ఎస్ శ్రేణులతో సంప్రదింపులు జరుపుతూ పార్టీలో చేర్చుకోవడానికి ముహూర్తం ఖరారు చేసుకుంటున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ కేడర్ బలంగా ఉంది. లాస్యానంద మరణం అనంతరం పార్టీ శ్రేణులు సైతం డీలా పడిపోయారు. ఉప ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటికీ నివేదిత కేడర్ను కాపాడుకోవడంలో విఫలమవుతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు, మాజీ సభ్యుల మినహా ఇతర నాయకులతో టచ్లో ఉండడం లేదని, దీంతో తమ గుర్తింపు మరింత తగ్గుతుండటంతో పార్టీ మారాలనే ఆలోచనతో పలువురు బీఆర్ఎస్ శ్రేణులు ఉన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా కొనసాగుతున్న మైనంపల్లి హనుమంతరావు కంటోన్మెంట్ బీఆర్ఎస్ కేడర్ను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడంపై దృష్టి పెట్టారు. బీఆర్ఎస్ లో అసంతృప్తితో ఉన్న నాయకులకు మైనంపల్లి హనుమంతరావుతో పాటు ఆయన అనుచర వర్గం టచ్లోకి వెళ్లారు. కొందరు నేతలు ఇప్పటికే మైనంపల్లి హనుమంతరావుతో సమావేశమై భవిష్యత్తు కార్యాచరణను రూపొందించుకున్నారు. త్వరలో మైనంపల్లి హనుమంతరావు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. కంటోన్మెంట్ 2వ వార్డులో బీఆర్ఎస్ బలంగా ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీ 2వ వార్డు నుండే బీఆర్ఎస్ కు దక్కింది. ఇప్పటికే పలువురు కీలకమైన నాయకులు మైనంపల్లి హనుమంతరావుతో చర్చలు జరిపి ముహూర్తాన్ని ఖరారు చేసుకున్నట్లు సమాచారం.
వార్డుల వారీగా అధ్యక్షులు, మాజీ చైర్మన్లు, కమిటీ సభ్యులతో పాటు పలువురు అధికార పార్టీలోకి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారు. కంటోన్మెంట్లో బలంగా ఉన్న బీఆర్ఎస్ బలం రోజురోజుకు తగ్గుతుంది. క్యాడర్ను కాపాడుకోవాల్సిన నాయకులు పట్టించుకోకపోవడంతో కంటోన్మెంట్లో బీఆర్ఎస్ ఖాళీ అయ్యే పరిస్థితి నెలకొందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కొక్కరు పార్టీని వీడుతుండటంతో పార్టీలో మిగిలేది ఎవరనేది సందేహంగా ఉంది. ఇప్పటికే బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, బోర్డు మాజీలు తలో వర్గంగా ఉండడంతో ఇరువురిని సమన్వయపరచడంలో కంటోన్మెంట్లో ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ పెద్దలు విఫలమవుతున్నారు. కాంగ్రెస్, బీజేపీ పోటీ పడుతూ చేరికలపై దృష్టి పెడుతుండగా బీఆర్ఎస్ క్యాడర్ను కాపాడుకోవడంలో విఫలమవుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే బీఆర్ఎస్ తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని పలువురు హెచ్చరిస్తున్నారు. Picket BR Ambedkar development committee అధ్యక్షుడిగా నియమితులైన గంగారాం గారికి, జనరల్ సెక్రటరీగా ఎంపికైన రాకేష్ గారికి, నూతన కమిటీ సభ్యులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. పికెట్ హరిజన బస్తీ, పికెట్ అంబేద్కర్ నగర్ ను అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు బస్తీ పెద్దలు జోగుల భాస్కర్, మారడపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్త, బస్తీ నాయకులు సాయి కుమార్. అలా పార్టీలో చేరారో లేదో ఇక ఎన్నికల్లో తనకు సీటు ఇవ్వాలంటూ పార్టీ పెద్దలను కలుస్తూ వినతి పత్రాలు అందజేశారు. కంటోన్మెంట్లో సీనియర్ నాయకుడిగా కొనసాగుతూ పలు పార్టీల అగ్ర నాయకులతో మంచి పరిచయాలు కలిగి ఉన్న ఆ నాయకుడు ఒక్క ఛాన్స్ కొరకు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. పార్టీలు మారినా కలిసి రాకపోవడంతో సొంత కూటికి చేరి తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమయ్యారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ మైనంపల్లి హనుమంతరావు సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు.
వెనలమ్మ కల్పించిరా? ఓకే కదా మేడం, తీసుకోవచ్చు కదా, మీరు పర్మిషన్ ఇస్తే వేసేసిరా కండువా? ఉన్నాడు అప్పుడు? అవునా? అరే నీ తెలియదు నాకు, నాకు క్లోజ్ కానీ నేను అంతా ఇటు అటు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో అపార అనుభవం ఉన్న నేతగా ముప్పిడి గోపాల్ ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా కొనసాగుతుండటంతో పాటు కాంగ్రెస్ పార్టీలో అగ్ర నాయకులతో మంచి సంబంధాలున్నాయి. నాటి రోజుల్లో కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనుల్లో కీలక పాత్ర పోషించారు. మహనీయుల విగ్రహాల ఏర్పాట్లు సైతం ముప్పిడి గోపాల్ కీలకంగా వ్యవహరించారు. ఒక్కసారైనా కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే కావాలన్న తపనతో ముప్పిడి గోపాల్ అన్నారు. పరిస్థితులు కలిసి రాకపోవడంతో పార్టీలు మారుతూ సీటు కొరకు చేయని ప్రయత్నాలు లేవు. చివరకు తాను నమ్ముకున్న కాంగ్రెస్ కూటికి చేరుకొని మరోసారి సీటు కొరకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఆదివారం కొంపల్లిలో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కండువాను ముప్పిడి గోపాల్ కప్పుకున్నారు. కంటోన్మెంట్లో ఉప ఎన్నికల్లో తనకు అవకాశం కల్పించాలంటూ నేతలను కలుస్తూ ప్రయత్నాలు మొదలుపెట్టారు. అలా కండువా వేసుకున్నారో లేదో కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులను కలుస్తూ వినతి పత్రాలను అందజేయడం ప్రారంభించారు. టీపీసీసీ చైర్మన్ మధు యాష్కి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలను కలిసి తన బయోడేటాను అందజేసి అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
మాదిగ కమ్యూనిటీ అంటే కంటోన్మెంట్లో 80% మాదిగ కమ్యూనిటీ ఓట్లు ఉన్నాయి కాబట్టి మరి ఈసారి మాదిగ కమ్యూనిటీకి ఇస్తారని చెప్పి నేను ఆశిస్తూ అందరికీ నమస్కారం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో మాదిగ, మాల సామాజిక వర్గాల మధ్య పోటీ నెలకొంది. ఈసారి మాదిగ వర్గానికి అవకాశం కల్పించాలని మాదిగ వర్గం సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. ముప్పిడి గోపాల్ మాదిగ వర్గానికి చెందడంతో పార్టీ నుంచి తనకు పోటీ చేసే అవకాశం కల్పించాలంటూ తాను నమ్ముకున్న నాయకుల చుట్టూ ప్రదక్షిణలు మొదలుపెట్టారు. మా అమ్మా నాన్న ఎమ్మెల్యేలు, నేను లోక్సత్తా నుంచి పోటీ చేసిన, నాకు పార్టీలో అనుభవం ఉంది, ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ ఇవ్వండి, గెలిచి చూపిస్తానంటూ ఆ నేత సీటు కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. పార్టీ అధినేతల నుంచి మొదలుకొని జిల్లా అధ్యక్షుల వరకు అందరికీ తన బయోడేటాను అందించడంతో పాటు ఛాన్స్ ఇచ్చి చూడండి, గెలిచి చూపించే బాధ్యత తనదంటూ బీజేపీ నాయకులు విజయరామరాజు ముందుకు సాగారు. బీజేపీ పార్టీ నుంచి ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్ ఎమ్మెల్యే సీటు ఆశిస్తున్న విజయరామరాజు తన ప్రయత్నాలు ముమ్మరం చేశారు. గతనాడే కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఆయన తల్లిదండ్రులు గెలిచి పాలించగా తనకు అవకాశం ఇస్తే వారిలాంటి పాలన అందిస్తారంటూ పార్టీ పెద్దలకు వినతి పత్రంతో పాటు బయోడేటాను అందిస్తున్నారు. మోసం చేసి పార్టీ వీడే రకం తాను కాదని, అవకాశం ఇస్తే గెలిచి పార్టీ పటిష్టతో పాటు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతానని మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్తో పాటు మహంకాళి జిల్లా అధ్యక్షుడు శ్యామచంద్ర గౌడ్కు బయోడేటాను అందించారు. ఈసారి తప్పక తనకు అవకాశం ఇస్తారని ఆశిస్తున్నట్లు విజయ రామరాజు తెలిపారు. బీజేపీలో ఆశావాహులు తెరపైకి వస్తున్నారు. మొన్నటి వరకు సైలెంట్ గా ఉన్న నాయకులు శ్రీ గణేష్ మరోసారి పార్టీని మోసగించి వెళ్లడంతో నాయకులు గొంతెత్తుతున్నారు. పార్టీ జెండా మోసిన నాయకులు కార్యకర్తలకు అవకాశం కల్పించాలన్న డిమాండ్ను కంటోన్మెంట్ బీజేపీ నేతలు లేవనెత్తుతున్నారు.
అందరినీ గుర్తించి భారతీయ జనతా పార్టీ కూడా పార్టీ పెద్దతనం నిలుపుకుంటుంది అనుకుంటున్నా. ఎందుకంటే
ఇప్పటివరకు మౌనంగా ఉన్న నాయకులు ఇక మౌనాన్ని వీడి తమ డిమాండ్ను అధిష్టానం పెద్దలకు తెలిసేలా వినిపిస్తున్నారు. కంటోన్మెంట్ 8వ వార్డుకు చెందిన జైనపల్లి శ్రీకాంత్ తన గళాన్ని ఎత్తారు. భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్న తనకు కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో అవకాశం కల్పించాలని పార్టీ అధిష్టాన పెద్దలకు విన్నవించారు.
బయటికి వెళ్ళి తెచ్చిన వాళ్ళు చూసినాము, వచ్చి కార్యకర్తలను ఖరాబ్ చేసిర్రు, వచ్చి పార్టీని డిస్టర్బ్ చేసిర్రు. జెండాలు మోసిన కాయలే మిలిగినాయి కానీ లీడర్లు మిలగలేరు. మేము ఇప్పుడు మీ ప్రెస్ ద్వారా ఏం తెలియజేస్తున్నా అంటే, ఇన్ని రోజులు శ్రీకాంత్ జైనపల్లి అని పిలిచినారు పార్టీ పనికి, ఇప్పుడు కూడా క్యాండిడేట్ లాగా పార్టీ మళ్ళీ శ్రీకాంత్ జైనపల్లి అని పిలుస్తుందని నేను అనుకుంటున్నాను.
ఇప్పటివరకు తమ పార్టీ బలోపేతం కొరకు పనిచేస్తూ వెళ్తూనే ఉన్నామని, ఎన్నికల సమయంలో బయట వారిని తీసుకొచ్చి సీటిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ధర్నాలకు పోలీసులాంటి దెబ్బలు తినేందుకు తమను వాడుకోవడం కాదని, పార్టీ కొరకు పనిచేసిన వారిని గుర్తించి సీటు ఇవ్వాలని జనపల్లి శ్రీకాంత్ డిమాండ్ చేశారు.
మీ అందరి ముంగట అడుగుతున్న భారతీయ జనతా పార్టీని, ఒక కార్యకర్తకి న్యాయం చేయండి, పార్టీకి న్యాయం చేయండి. ప్రతి ఒక్క కార్యకర్త ఉత్సాహంగా పనిచేస్తారు. కార్యకర్తనే ముద్దు, బయటోడు వద్దు.
8 వార్డులో తన అనుచర వర్గంతో కలిసి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కార్యకర్తను నాయకుడిగా తీర్చిదిద్దే సత్తా భారతీయ జనతా పార్టీకి ఉందని, మాదిగ వర్గానికి చెందిన వారికి సీటు ఇవ్వాలని జైనపల్లి శ్రీకాంత్ కోరారు.
కంటోన్మెంట్ 4వ వార్డు బీఆర్ఎస్ అంబేద్కర్ డెవలప్మెంట్ నూతన కమిటీ నియామకం జరిగింది. అధ్యక్షుడిగా గంగారాంని ఎన్నుకున్నారు. జనరల్ సెక్రటరీగా టీఈ రాకేష్ ను నియమించారు. బస్తీ పెద్దలు కలిసికట్టుగా డెవలప్మెంట్ నూతన కమిటీని ఎంపిక చేశారు. హరిజన సేవా సంఘం అంబేద్కర్ సేవా సంఘంగా కొనసాగుతూ వచ్చారు. ఇటీవలనే రెండు సంఘాలు ఒకటయ్యాయి. ఏకగ్రీవంగా బస్తీ పెద్దలు నూతన కమిటీని ఎంపిక చేశారు. తనను అధ్యక్షుడిగా నియమించిన బస్తీ పెద్దలకు గంగారాం కృతజ్ఞతలు తెలిపారు. నూతన కమిటీ సభ్యులకు బస్తీ నాయకులు ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. అంబేద్కర్ నగర్ హరిజన బస్తీ అభివృద్ధి కొరకు కృషి చేయాలని వారు కోరారు. పికెట్ చౌరస్తా బాబు జగజీవన్ రావు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాల వద్ద నూతన కమిటీ సభ్యులను ఘనంగా సత్కరించారు. బస్తీ అభివృద్ధి కొరకు అందరితో కలిసికట్టుగా పనిచేయాలని కోరారు. జేగుల భాస్కర్ సాయిలతో పాటు పికెట్ లక్ష్మీనగర్ కు చెందిన ఎల్ ఆనంద్, శేషు, రాజు యాదవ్, శేఖర్ తదితరులు నూతన కమిటీ సభ్యులను ఘనంగా సత్కరించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఎన్నో కష్టాలను పడ్డారు. ప్రతిపక్ష నాయకులుగా ధర్నాలు, ఆందోళనలు చేస్తూ తమ గళాన్ని వినిపించారు. 10 సంవత్సరాలుగా అధికార పార్టీపై పోరాటం చేస్తూ లాఠీ దెబ్బలు తింటూ పలు కార్యక్రమాల్లో ముందుండి పనిచేశారు. వారి సేవలను గుర్తించిన కాంగ్రెస్ ప్రభుత్వం పదవులతో వారికి గౌరవాన్ని తీసుకొచ్చింది. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పార్టీ కొరకు పనిచేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులను గుర్తించి పదవులను కట్టబెడుతుండటంతో వారి ఆనందం అంతా ఇంత కాదు. బోయినపల్లికి చెందిన సీనియర్ నాయకుడు మారుతి గౌడ్కు యూత్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి దక్కింది. ఎంతో మంది ఎమ్మెల్యేలతో పనిచేసిన అనుభవాన్ని మారుతి గౌడ్ సంపాదించుకున్నారు. గత 15 సంవత్సరాలుగా పార్టీలో కొనసాగుతూ ఎన్నో ఒడిదుడుకులను అధిగమిస్తూ నాయకుడిగా ఎదిగారు. యూత్ నాయకుడిగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో మంచి పేరును మారుతి గౌడ్ సంపాదించుకున్నారు. గత 15 సంవత్సరాలుగా పలు ఎన్నికల్లో సైతం కీలకంగా వ్యవహరిస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కొరకు కృషి చేశారు. బీఆర్ఎస్ అధికారంలోకి రావడంతో కాంగ్రెస్ పార్టీ ఆదేశాలతో పలు నిరసనలు, ధర్నా కార్యక్రమాలతో మారుతి గౌడ్ చురుగ్గా పాల్గొంటూ వచ్చారు. పోలీసుల లాఠీ దెబ్బలు తింటూ అనేక నిరసన కార్యక్రమాలను విజయవంతం చేయడంతో మారుతి గౌడ్ కీలక పాత్ర పోషించారు. ఎన్ఎస్యుఐ నాయకుడిగా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో సైతం కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకునేందుకు తీవ్రంగా కృషి చేశారు. మారుతి గౌడ్ సేవలను గుర్తించిన యూత్ కాంగ్రెస్ హైదరాబాద్ అధ్యక్షుడు రోహిత్ మారుతి గౌడ్ ను cantonment youth Congress working president గా నియమించారు. నియామక పత్రాన్ని అందుకున్న మారుతి గౌడ్ ను కంటోన్మెంట్ కు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. తనకు వెన్నుదన్నుగా నిలిచి ప్రోత్సాహాన్ని అందించిన ప్రతి ఒక్కరికి మారుతి గౌడ్ కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయడమే లక్ష్యమని మారుతి గౌడ్ తెలిపారు. కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన నాయకుల ముఖాల్లో చిరునవ్వులు నెలకొన్నాయి. పార్టీ తమను గుర్తిస్తూ పదవులను అప్పగిస్తుండటంతో తమ కష్టానికి ఫలితం దక్కుతుందన్న ఆనందంతో పార్టీ శ్రేణులు ఉన్నారు. చిన్న కార్యకర్తగా ఉన్నవారు సైతం నాయకులుగా ఎదుగుతూ తమ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లేలా ముందుకు సాగుతున్నారు.
పౌర్ణమి వచ్చిందంటే చాలు ఆ ఇద్దరు నాయకుల్లో ఎక్కడా లేనంత ఆనందం కనిపిస్తుంది. వందలాది మందికి అన్నదానాన్ని నిర్వహిస్తూ వారి ఆశీర్వాదాలను అందుకుంటున్నారు. రుచికరమైన ఆహార పదార్థాలతో అన్నదానాన్ని నిర్వహిస్తూ పౌర్ణమి అన్నదానానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నరసింహన్ కన్నన్, అరవింద్లు నిలుస్తున్నారు. కంటోన్మెంట్ 8వ వార్డు భూలక్ష్మమ్మ దేవాలయం వద్ద ప్రతి పౌర్ణమి రోజు పెద్ద ఎత్తున నరసింహన్ కన్నన్, అరవిందుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు. గత సంవత్సరం కొంతమందితో ప్రారంభమైన అన్నదాన కార్యక్రమం నేడు వేలాది మందికి అన్నప్రసాదాన్ని అందిస్తున్నారు. తమకింతటి అదృష్టం దక్కడం అమ్మవారి కృప అని నరసింహన్ కన్నన్ అంటున్నారు. ఆదివారం జరిగిన కార్యక్రమంలో నవీన్ రాజ్, బాలరాజ్, రషీద్, తరుణ్, దత్తు, విష్ణు, శశికాంత్, బంటి, జయంతి, ఉదయాన్ని, ఉమా, పద్మ, లత, తులసి, ప్రగతి తదితరులు పాల్గొన్నారు. పౌర్ణమిని పురస్కరించుకుని కంటోన్మెంట్ 5వ వార్డు ఓలు వాసవినగర్లో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మాడపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్త చొల్లెటి రమేష్ ఆధ్వర్యంలో వాసవినగర్ కమ్యూనిటీ హాల్ వద్ద పౌర్ణమి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి నెల పౌర్ణమి రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని చొల్లెటి రమేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పోకల్ శంకర్, కొడిత్యాల లక్ష్మణరావు, వాసవి మిత్రమండలి సభ్యులు శ్రీనివాస్, డాక్టర్ వేణు, ఆకుల చందు, రాంబాబు, ఆశాగుప్తా తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని చొల్లెటి రమేష్ తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న వారికి చొల్లెటి రమేష్ ఘనంగా సత్కరించారు. ఇంటింటికి చేరేలా కాంగ్రెస్ నాయకుడు శ్రీ గణేష్ దృష్టి పెట్టారు. 7వ వార్డు న్యూ గాంధీనగర్ లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులతో కలిసి పర్యటించి ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహజ్యోతి, ఉచిత బస్సు ప్రయాణం, గ్యాస్, ఇందిరమ్మ ఇల్లు తదితర వాటిపై అవగాహన కల్పించారు. 100 రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేసిందని ఆయన అన్నారు. రానున్న ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించాలని శ్రీ గణేష్ కోరారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. వార్డు పర్యటనలో శ్రీ గణేష్ ను పలువురు ఘనంగా సత్కరించారు. కంటోన్మెంట్ బోయినపల్లి హనుమాన్ వ్యాయామశాలతో జరిగిన పూజా కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలు నివేదితతో పాటు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జగల మహేశ్వరరెడ్డిలు అతిథులుగా పాల్గొన్నారు. కడక్పురాలోని వ్యాయామశాల అసోసియేషన్ ఆహ్వానంతో పూజా కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు వ్యాయామశాల సామాగ్రికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అతిథిగా విచ్చేసిన ఇరువురిని నిర్వాహకులు శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో సుభాష్, సుధాన్, ఫకీరా, మధు, నరసింహారావు, సుధాకర్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి న్యూ సిటీ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో నేడు ఆలయ వేద పండితుల సారథ్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారికి ప్రత్యేకంగా ముస్తాబు చేయడంతో పూజా కార్యక్రమాలు కొనసాగించగా కాలనీ చుట్టుపక్కల వారంతా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తన మనవడితో పాటు విఆర్ ఆసుపత్రి ఎండీ నందకిషోర్తో కలిసి ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొనగా ఆలయానికి విచ్చేసిన జంపన్నకు వేద పండితులు ఆశీర్వచనాలు అందించడంతో పాటు తీర్థ ప్రసాదాలను అందించారు. కంటోన్మెంట్ గులాబీ నాయకులు మేడారం బాట పడ్డారు. చల్లగా చూడమ్మా సమ్మక్క సారలమ్మ అంటూ అమ్మవారికి మొక్కులు సమర్పించి వేడుకునే పనిలో టీఎన్ టీం సభ్యులు నిమగ్నమయ్యారు. కంటోన్మెంట్ 2వ వార్డు నాయకులు మేడారం సమ్మక్క సారలమ్మ ఆలయానికి తరలి వెళ్లారు. ములుగుగుట్ట దేవాలయం ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అక్కడి నుంచి మేడారానికి ప్రయాణమయ్యారు. సమ్మక్క సారలమ్మ గద్దెలను దర్శించుకోవడంతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మార్కెట్ మాజీ చైర్మన్ టీఎన్ శ్రీనివాస్ అధ్యక్షతన మాజీ డైరెక్టర్ దేవులపల్లి శ్రీనివాస్, కుమార్ ముదిరాజులతో పాటు పలువురు ఉన్నారు.
పదవి అందుకున్న నేతలకు సన్మానాలతో ముంచెత్తారు ఆయన తోటి నేతలు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ యూత్ కాంగ్రెస్ కు ఎండి హైదర్ను ఉపాధ్యక్షుడిగా నియమించగా అపాయింట్మెంట్ లెటర్ను అందించి హైదర్ను పార్టీ పెద్దలు అభినందించారు. యూత్ నాయకులతో పాటు రెండో వార్డు మైనార్టీ నాయకులు హైదర్ను ఘనంగా సన్మానించగా వారి సన్మానంపై హైదర్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. రెండో వార్డులో ప్రత్యేకంగా సన్మాన కార్యక్రమం నిర్వహించడంతో పాటు శాల్వా కప్పి స్థానిక యువత సన్మానించారు. బోయినపల్లిలో సిరాజ్ ఆధ్వర్యంలో మైనార్టీ నాయకులు హైదర్ను సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో నారాయణ చౌప్టి సంఘం ప్రతినిధులు బాషా, యూసఫ్, సలీం, తబ్రేజ్, ఇర్ఫాన్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.